jagananna amma vodi నాలుగో విడతపై మరో సంచలనం. రేపు 12 గంటలకు, రేపు 12 గంటలకే jagananna amma vodi నాలుగో విడతకు సంబంధించి ఫైనల్ లిస్ట్ విడుదల. సో 12 గంటలకు ఫైనల్ లిస్ట్ గ్రామ వార్డు సచివాలయాల్లో డిస్ప్లే అయితే చేయబోతున్నారు. సో అందులో ఉన్న మార్పులు చేర్పులకి అవకాశం అయితే లేదు. ఆ ఫైనల్ లిస్ట్లో ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 28న డబ్బులు. ఇక ఇనెలిజిబుల్ లిస్ట్లో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ పథకంలో అంటే 28న డబ్బులు అయితే రావు. ఆ తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవడం మాత్రమే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా jagananna amma vodi పథకానికి సంబంధించి అందరూ ఎదురు చూస్తున్నారు. నాలుగో విడతలో భాగంగా 13,000 రూపాయల తల్లుల ఖాతాలోకి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జమ చేయబోతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి డేటు కూడా ఫైనల్ చేశారు. ఈ నెల 28వ తారీఖున jagananna amma vodi pathakam ద్వారా ప్రతి ఒక్క మహిళకు అంటే తల్లికి కూడా, బిడ్డన్న తల్లికి కూడా 13,000 రూపాయల ఖాతాలో వేస్తామని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 12 గంటలకు, ఉదయం 12 గంటలకు ఫైనల్ లిస్ట్ అయితే విడుదల చేస్తున్నారన్నమాట. గ్రామ వార్డు సచివాలయంలో ఈ అర్హుల జాబితా అయితే ఉంటుంది. సో చెక్ చేసుకోండి. పేరు అర్హుల జాబితాలో పేరుంటే 28వ తారీఖున 13,000 మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇది మనకి ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. jagananna amma vodi పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.